చిత్తూరు జిల్లా పలమనేరులో రాష్ట్ర వ్యాప్తంగా దస్తావేజుల వెండర్లు 2 రోజుల పాటు పెన్ డౌన్ నిరసన కార్యక్రమం చేపట్టారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన సాఫ్ట్వేర్ విధానం వల్ల ఎదురవుతున్న సమస్యలపై వారు తప్పనిసరిగా తమ నిరసన తెలిపారు. 2.0 సాఫ్ట్వేర్లో ఆధార్, ఓటీపీ, స్థానిక సంస్థల డేటా ఆధారంగా ఆస్తులు రిజిస్ట్రేషన్ చేయడం చాలా ఇబ్బందికరంగా ఉందని వెండర్లు తెలిపారు. దీనివల్ల డాక్యుమెంట్లు తయారు చేయడంలో జాప్యం జరుగుతుందన్నారు.
దస్తావేజు లేఖల ఐక్యత, దస్తావేజు ఐక్యత, దస్తావేజు లేఖల ఐక్యత. సంఘం ఆదేశం మేరకు మా పలమనేరు సబ్ రిజిస్టర్ కార్యాలయ పరిధిలోని దస్తావేజ లేఖరులు సమ్మె నిరసన తెలియజేయ నిర్ణయించి గత నిన్నటి రోజు సంపూర్ణంగా నిర్ణయించినాము. ఈ రోజు కూడా కొనసాగించాలని నిర్ణయించుకున్నాము. ముఖ్యంగా ప్రభుత్వాన్ని తెలియజేయడం ఏమనగా, దస్తావేజు లేఖరులకు గల ఇబ్బందులు ఏమనగా, ఒకటి, వయసు మళ్ళిన వారికి ఓటీపీ సమస్యతో వృద్ధాప్యంలో ఉన్నవారు రిజిస్ట్రేషన్ చేయలేకుండా పోతున్నారు. కాబట్టి ఏజ్ లిమిట్ ఇచ్చి ఓటీపీలు ఎగ్జామ్షన్ వేయాల. వయసు మితి, వయస్సు ఎక్కువ అయిన కొనుగోలుదారు కానీ అమ్మకం ద్వారా కానీ సబ్ రిజిస్టర్ కార్యాలయానికి వచ్చినప్పుడు వయోభారముచే ఐరిస్ కానీ ఫింగర్ ప్రింట్స్ కానీ సరిగా రావడం లేదు. అందుకోసం ప్రభుత్వం వారు ఏదైనా ఒక ఆలోచన చేసి కార్యక్రమాన్ని ఏదో ఒక సడలించి ఈ ఆధార్కు వయసు మళ్ళిన వారికి అవకాశం కల్పిస్తే ఈ జాప్యాన్ని తొలగించి కొనుగోలుదారు, విక్రయదారు శీఘ్రంగా వెళ్ళడం అవకాశం ఉంటుంది. 40 సంవత్సరాల వరకు ఈకేవైసీ కానీ ఐరిస్ కానీ వస్తా ఉంది. 45 వయసు దాటిన వారికి ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ప్రభుత్వ దృష్టికి.